Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం gachibowli దగ్గర ఉన్నాం. ఇక్కడ మనం gachibowli Q city దగ్గరలో ఉన్నాం మనం. ఇక్కడ మనకు ఒక టూ టూ ఫ్లాట్స్ అనేది చాలామంది హాస్టల్ పర్పస్కి అడుగుతున్నారు. అలాగే కొద్దిగా కమర్షియల్, సెమీ కమర్షియల్ కూడా అడుగుతున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇది ఎయిటీ ఫీట్ రోడ్ అండి. Sixty to eighty feet road ఉంటుంది. ఇది డబల్ రోడ్డు. ఓకే, మనకి ఇక్కడ ఒక కార్నర్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇది two seventy four seventy four square yard ఉంటుంది. Okay, two seventy four square యార్డ్లో వెస్ట్ సౌత్ కార్నరు. మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది లేఅవుట్ అండి. ఇది లీగల్గా అంటే యాజ్ ఎ నామ్స్ ప్రకారం అంతా thirty feet, forty feet, sixty, eighty feet road ఉన్న లేఅవుట్. మీకు అది వచ్చేసి పార్కు. ఆల్మోస్ట్ ఈ వెంచర్లో మనకి చాలా పార్కులు ఉంటాయి. ఫ్లాట్ అయితే ఇది మీకు ఆ పౌలును ఇది యాప చెట్టు కాడ నుంచి ఆల్మోస్ట్ అది ఆ స్తంభం దాకా ఉంటుంది. ఆ స్తంభం దాకా ఈ డ్రైనేజీ ఉంది, డ్రైనేజ్ దాకా ఉంటుంది. మీకు అటు మట్టి కుప్ప అటు ఇటు ఏడ ఉంటుంది. ఓకే, దీని డైమెన్షన్ కూడా మీకు డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ అక్కడ డీటెయిల్స్గా రాస్తాను. దీని ప్రైజ్ కానీ చూడొచ్చు. మీకు అటు సైడు రోడ్డు, ఇటు సైడు రోడ్డు, ఇటు సైడు కూడా మీకు చూడొచ్చు. ఇదంతా థర్టీ ఫీట్ రోడ్స్ అనమాట. ఆల్రెడీ ఇక్కడ హాస్టల్స్కి కానీ సూట్ రూమ్స్ బాగా నడుస్తున్నాయి. మంచి డిమాండ్ ఉన్న ఏరియా. మీరు ఇటు చూసుకున్నట్టయితే చూడండి, మీకు అటు నుంచి డబల్ రోడ్డు అలా టర్న్ అవుతుంది. ఓకే, ఇది వచ్చేసి ఉడా లేఅవుట్ అండి. గమనించండి, ఉడా లేఅవుట్. దీంట్లో మనకు ఆల్రెడీ హాస్టల్ బిల్డింగ్లు కూడా రెండు వందల డెబ్బై గజాల్లో టూ పర్సన్స్ అంటే one thirty three one thirty three అలా కట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే రెండు వందల అరవై ఆరు గజాల్లో అలా అలా అవి కూడా అమ్మే ఉన్నాయి. అంటే హాస్టల్ పర్పస్ కట్టినారు. ఫ్లోర్కి నాలుగు రూముల కాడికి సూట్ రూమ్స్ పెట్టినారు అనమాట. సూట్ రూమ్స్కి ఏంటంటే ఇక్కడ మంచి రెంటల్ ఇన్కమ్ బాగా వస్తుంది. ఎందుకంటే అది ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఏ డే బై డేకి పేమెంట్ చేయటం కాబట్టి ఇదనుకో మంత్లీ పేమెంట్, అదైతే డే బై డే కనీసం థర్టీ డేస్లో ట్వంటీ డేస్ బుకింగ్ అయ్యి టెన్ డేస్ ఖాళీ ఉన్నా మనకి యూజ్ అనేది తక్కువ ఉంటుంది. బిల్డింగ్ అంటే యూజ్ చేసే తక్కువ ఉంటుంది. రెంటల్ ఇన్కమ్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. ఈ హాస్టల్స్ ఏంటంటే కంటిన్యూగా వర్క్ ఉంటుంది, అది కొంచెం అఫీషియల్గా ఉంటుంది. అందువల్ల ఈ ఏరియాలో ఎక్కువ ఈ పీజీ రూమ్స్ బాగా నడుస్తున్నాయి ఇక్కడ. ఓకే, ఇది అండి డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ మనం కొన్ని ఇంకా కొన్ని కమర్షియల్ ప్రాపర్టీ కూడా షూట్ చేయబోతున్నాం. ఆల్రెడీ హాస్టల్ కూడా చాలా షూట్ చేసాం. మీకు హాస్టల్ రెంట్కి కావాలన్నా సేల్కి కావాలన్నా ఏ రిక్వైర్మెంట్ ఉన్నా మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనల్ని అప్రోచ్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీ రిక్వైర్మెంటు మనం ఫుల్ఫిల్ చేస్తాం. ఏమున్నాయి అనేది కూడా మన దగ్గర చెప్తాం. మినిమం రెంటల్ కావాలంటే three point five four C R above కానీ తక్కువ అయితే మ్యాక్సిమం దొరకవు. దయచేసి తక్కువ ఉన్న వాళ్ళు ఫోన్ చేయొద్దు, టైం వేస్ట్. ఓకే.
ఇది గమనించండి. ఏదన్నా ఇంట్రెస్ట్గా ఆ త్రీ సిఆర్ బిలో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఉంటే మ్యాక్సిమం ట్రై చేసి ఇప్పిస్తాయి. ఎందుకంటే అడుగుతున్నారు కొంతమంది, తర్వాత ప్లాన్ వస్తామని చెప్పేసి మళ్ళీ లైట్ తీసుకుంటున్నారు. అలా ఇంకా అలా ఆలోచించే వాళ్ళ కోసం మనం ఎక్కువ హార్డ్ వర్క్ చేయలేము. ఏదంటే మనం కూడా ఏదో ఉంది అని చెప్పి టైంపాస్ చేసేవాళ్ళం కాదు. క్లయింట్ తీసుకునే బయింగ్ చేసేవాళ్ళు సీరియస్గా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇప్పిస్తాను నేను. మీకు ఏ ఏరియాలో కావాలో ఎక్కడ కావాలో మీరు సెలెక్ట్ చేసుకోండి. మెయిన్ నేననేది మీకు నచ్చిన ఏరియాలో మీ బడ్జెట్ని బట్టి మనం బెస్ట్ ప్రైస్కి అనేది ఇప్పించడం జరుగుతుంది. మీ చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ కూడా చూడొచ్చు. ఇది ప్రజెంట్ ఈ కార్నర్ ఫ్లాట్ రెండు వందల డెబ్బై నాలుగు గజాలు. ఓకే, ఇది డీటెయిల్స్. ఇది ఇక్కడ మనకు two sixty six square square yard normal అంటే ఈ ఈ కార్నర్ కాకుండా నార్మల్ కూడా ఉన్నాయి. దీని దీని ప్రైస్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకేమైనా డౌట్ డౌట్స్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో వచ్చే నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.